ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ వందనాలు. మనందరం బయట ఎంత కష్టపడినా సాయంత్రానికి మన ఇంటికొస్తాం. ఆ ఇంట్లో నెమ్మది, సంతోషం ఉండాలని కోరుకుంటాం. కాని చాలా ఇళ్లల్లో గొడవలు, అనారోగ్యాలు, ఆర్థిక ఇబ్బందులతో సతమతమవుతుంటారు. ఒక ఇంటిమీద దేవుని కాపుదల, ఆశీర్వాదముండాలంటే కేవలం గోడల మీద బైబిల్ వచనాలు రాసుకుంటే సరిపోతుందా? లేదు. ఆ ఇంట్లో ఉండే మనం కొన్ని బైబిల్ సూత్రాలు పాటించాలి. ఈరోజు ఆ ఐదు ముఖ్యమైన పనులేంటో తెలుసుకుందాం. మొదటి పని, కుటుంబ ప్రార్థనా బలిపీఠం, ఫ్యామిలీ ఆల్టర్. ద్వితీయోపదేశకాండము ఆరవ అధ్యాయము ఏడవ వచనం ప్రకారం మన ఇంట్లో కూర్చున్నప్పుడు, దారిని నడిచినప్పుడు దేవుని మాటలు మాట్లాడుకోవాలి. కుటుంబమంతా కలిసి రోజులో కనీసం పదిహేను నిమిషాలు ప్రార్థన చేసుకోవడం ఆ ఇల్లే ఒక దేవాలయంగా మారుస్తుంది. కుటుంబం కలిసి ప్రార్థిస్తే ఆ కుటుంబం విడిపోదు. ప్రతిరోజూ రాత్రి భోజనం తర్వాత అందరూ కూర్చొని ప్రార్థన చేసుకునే అలవాటు మీ ఇంటి చుట్టూ దేవుని అగ్నికంచెను ఏర్పాటు చేస్తుంది. రెండవ పని, ఇంటి నుండి గొణుగుడు, ద్వేషాన్ని తీసివేయడం. యాకోబు మూడవ అధ్యాయము పదహారవ వచనంలో ఇలా ఉంది: ఈర్ష్యయు కలహమును ఎక్కడ ఉండునో అక్కడ అల్లరియు ప్రతి నీచకార్యమును ఉండును. మీరు ఎంత భక్తి చేసినా ఇంట్లో భార్యాభర్తలు లేదా పిల్లలతో గొడవ పడుతూ ఉంటే అక్కడ దేవుని ఆశీర్వాదం ఉండదు. సాతానుకు మీ ఇంట్లోకి రావడానికి కావాల్సింది మీ నోటి మాటలే. అందుకే తిట్టుకోవడం, గొడవపడటం ఆపి ఒకరినొకరు క్షమించుకోవడం మొదలుపెడితే దేవుని సమాధానం మీ ఇంట్లో ఏలుతుంది. మూడవ పని, అతిథి సత్కారం, హాస్పిటాలిటీ. హెబ్రీయులకు పదమూడవ అధ్యాయము రెండవ వచనం ప్రకారం ఆతిథ్యము చేయ మరవకుడి, దానివలన కొందరు ఎరుగకయే దేవదూతలకు ఆతిథ్యము చేసిరి. బైబిల్లో అబ్రహాము, లోతు తమ ఇంటికి వచ్చిన వారిని ప్రేమతో ఆహ్వానించడం వల్లే గొప్ప దీవెనలు పొందారు. దైవజనులను కాని బీదవారిని కాని మీ ఇంటికి పిలిచే భోజనం పెట్టడం లేదా సహాయం చేయడం వల్ల మీ ఇంటిమీద దేవుని కటాక్షముంటుంది. మీరు ఇతరులకు ఇచ్చే ప్రతీదీ దేవుడు మీ ఇంటికి వడ్డీతో సహా తిరిగిస్తారు. నాల్గవ పని, వాక్యానుసారమైన క్రమశిక్షణ. యెహోషువా అన్నాడు, నేనును నా ఇంటివారును యెహోవాను సేవించెదము. యెహోషువా ఇరవై నాల్గవ అధ్యాయము పదిహేనవ వచనంలో చూడగలము. ఇంట్లో తండ్రి దేవునికి లోబడాలి, భర్త భర్తకు లోబడాలి, పిల్లలు తల్లిదండ్రులకు లోబడాలి. ఇది దేవుడు పెట్టిన క్రమం. ఇంట్లో ఒక క్రమశిక్షణ ఉన్నప్పుడు, అంటే బైబిల్ చదవడం, ఆదివారం ఆరాధనకు వెళ్లడం వంటివి అలవాటు చేసుకుంటే ఆ ఆశీర్వాదాలు తరతరాలకు అందుతాయి. ఐదవ పని, ఇంటిని ప్రతిష్ఠించుకోవడం, డెడికేషన్. మీ ఇంట్లో దేవునికి నచ్చని వస్తువులు అంటే చెడు విగ్రహాలు, అపవిత్రమైన పుస్తకాలు లేదా సినిమాలు ఉండకూడదు. కీర్తనలు నూట ఒకటి మూడవ వచనంలో దావీదు అన్నాడు, నా కన్నుల ఎదుట నేను ఏ దుష్టకార్యమును ఉంచుకొనను. మీ ఇల్లు దేవునికి నివాసస్థలం కావాలంటే అక్కడ పరిశుద్ధత ఉండాలి. నెలకొకసారి మీ ఇంటిని దేవుని రక్తంతో ప్రతిష్ఠించుకొని ఆయన సన్నిధిని ఆహ్వానించండి.
చూశారుగా, ఈ ఐదు పనులు మీ ఇంట్లో మొదలుపెట్టండి. ముప్పై రోజుల్లోనే మీ కుటుంబంలో మార్పును గమనిస్తారు. ఆశీర్వాదమంటే కేవలం ధనం కాదు, ఇంట్లో ఉండే నెమ్మది మరియు సంతోషం. God bless you all.